సముద్రాలు విలవిలలాడుతున్నాయి, దిక్కులు ధ్వంసమవుతున్నాయి. అసురుడు తారకాసురుడు బ్రహ్మ నుండి వరం పొంది మూడు లోకాల్ని వణికిస్తున్నాడు. దేవతలు ఓడిపోయారు. భూమి మౌనమయ్యింది. ధర్మం తగ్గిపోయింది. అప్పుడే దేవతలు శరణు వెళ్లారు పార్వతీ పరమేశ్వరుల దగ్గరికి. అందుకు ప్రతిఫలంగా శివుడు తేజస్సులో నుంచి అగ్ని ద్వారా జన్మించాడు ఓ బాలుడు. ఆరు ముఖాలు, పులకరించిపోయే తేజస్సు, శక్తితో నిండిన కంటి చూపు. అతడే కార్తికేయుడు. తారకాసురుడు తపస్సు చేస్తూ బ్రహ్మను ప్రసన్నుని చేసుకున్నాడు. బ్రహ్మదేవుడు మెచ్చి అతను కోరిన వరమిచ్చాడు. నీకు మరణం కలగదు, శివుడు కుమారుడు తప్ప ఇంకెవ్వరు నిన్ను చంపలేరు అని. తారకాసురుడు తెలివిగా ఈ వరాన్ని కోరాడు. ఎందుకంటే శివుడు సతీమరణం తరువాత విరక్తుడై తపస్సులో లీనమయ్యాడు. ఆయన నుంచి కుమారుడు జన్మించటం అసాధ్యమనుకున్నాడు. తారకాసురుడు వరం పొందిన వెంటనే అతని రాక్షస రాజ్యం బలపడింది. ఆయన ఇంద్రుడి సింహాసనాన్ని అధిగమించాడు. దేవతలను బంధించాడు. యజ్ఞాన్ని భగ్నం చేశాడు. ఋషుల ఆశ్రమాన్ని ధ్వంసం చేశాడు. ఇంద్రుడు, బ్రహ్మ, విష్ణువులతో సహా దేవతలందరూ పరితాపంతో శివుణ్ణి ఆశ్రయించారు. శివుడు మాత్రం తపస్సులో మునిగిపోవటం వల్ల స్పందించలేదు. శివుడు తపస్సులో లీనమయ్యున్నాడు. ప్రపంచం నిరాశలో ఉంది. ఆ సమయంలో పార్వతీదేవి శివుడితో పునఃకలయికకు దీక్షగా ఉగ్ర తపస్సును చేయడం ప్రారంభిస్తుంది. పార్వతీదేవి వనాలతో నివసిస్తూ, ఆకులు మూలికలతో జీవిస్తూ అనేక సంవత్సరాల పాటు కఠిన తపస్సు చేస్తుంది. పార్వతీదేవి తపస్సు తీరే నాటికి దేవతలు శివుడు మనసును మార్చే ప్రయత్నం చెయ్యాలి అని సంకల్పిస్తారు. దేవతలు మన్మధుణ్ణి పంపిస్తారు. శివుడి తపస్సును భంగం చేసి ఆయనకు కామోదయాన్ని కలిగించాలి అని. మన్మధుడు శివుడిపై పుష్పపు బాణాన్ని ప్రయోగిస్తాడు. అయితే శివుడు తపస్సుకు అంతరాయం కలిగినందుకు రుద్రరూపంలో శివుడు మన్మధుణ్ణి భస్మం చేస్తాడు. రతీదేవి తీవ్రంగా విలపిస్తూ శివుణ్ణి వేడుకుంటుంది. ఆమె తపస్సుతో శివుడు వరమిస్తాడు. నీ భర్త రూపం లేకుండా కనిపిస్తాడు, కాని ప్రేమను పరిమళంగా వ్యాపింపచేస్తాడు అని. అంతలో పార్వతీదేవి తపస్సు ఫలిస్తుంది. ఆమె నిర్భగ్యాన్ని చూసిన శివుడు అనుగ్రహంగా ఆమెను అంగీకరిస్తాడు. పర్వతపుత్రిక పుణ్యస్త్రీ అయిన పార్వతీతో శివుడు కలయిక చెంది దివ్యజ్యోతి సంతానం ప్రసవానికి సిద్ధమవుతుంది. శివుడు మరియు పార్వతీదేవి కలయిక తరువాత పరమశక్తులైన వారిద్దరి తేజస్సు విలీనం కావడం వల్ల ఒక అద్భుతమైన భయంకరమైన తేజస్సు జన్మిస్తుంది.
ఈ తేజస్సు భూమిపైన తట్టుకోలేనిది. దేవతలు భయంతో బ్రహ్మదేవుణ్ణి ప్రార్థిస్తారు. ఈ తేజస్సు మహాశక్తిగా మారుతోంది, దానికి స్థానమెక్కడా అని బ్రహ్మదేవుడు అన్నాడు. ఈ తేజస్సు అగ్నిలో విలీనం కావాలి, అగ్నిదేవుడే దీనిని భద్రపరచగలడు అని అగ్నిదేవుడికి దాని బాధ్యతను అప్పగిస్తారు. శివపార్వతుల తేజస్సు అగ్నిలో చేరింది. అది అగ్నికి భరించలేని ఉష్ణత, తేజస్సుతో కూడినదిగా మారింది. అగ్నిదేవుడు కొన్ని రోజులు దానిని మోయగలిగాడు. తరువాత ఆయన శక్తికి మించినదిగా మారటంతో దానిని గంగాదేవికి అప్పగిస్తాడు. గంగాదేవి కూడా ఆ తేజస్సును భరించలేక ఆ తేజస్సును ఒక తామరాకుపైన తరిగి నిగనిగలాడే బిందువుగా వదిలింది. ఆ తేజస్సు నుండి జన్మించాడు కార్తికేయుడు. అగ్నిలో నుంచి బయటపడిన తేజస్సు ఒక చిన్న శిశువుగా మారింది. ఆ బాలుడికి 6 ముఖాలు, 6 చేతులు ఉన్నాయి. ఈ బాలుణ్ణి షష్ఠిమాతలు అని 6 దేవతలు వారి వారి దిశల్లో పోషించారు. ప్రతి ఒక్క తల్లి ప్రతి ఒక్క శక్తికి ప్రాతినిధ్యత వహిస్తూ ఆ బాలుణ్ణి పెంచారు. అందుకే ఈయన్ని షణ్ముఖుడు అని కూడా పిలుస్తారు. షణ్ముఖుడు అంటే 6 ముఖాలు ఉన్నవాడు అని అర్థం. ఆయన అడుగడుగునా శక్తిని, జ్ఞానాన్ని, ధైర్యాన్ని నేర్చుకుంటూ దేవతల ఆశీర్వాదంతో ఎదిగాడు. ఇంత శక్తివంతమైన బాలుణ్ణి చూసిన దేవతలంతా శివుడి దగ్గరికి వెళ్ళి ఇలా చెప్తారు: ప్రభూ, ఈ కుమారుడు తారకాసురుణ్ణి సంహరించగలడు, ఇతన్ని దేవతల సేనాధిపతిగా నియమించండి అని చెప్తారు. శివుడు సంతోషంతో ఆజ్ఞని ఇచ్చాడు. అతన్ని సేనాని అని, స్కందుడు అని, కుమారస్వామి అని అనేక బిరుదులతో దేవతలు పూజించసాగారు. అక్కడ్నుంచి ఆయన ధర్మయుద్ధానికి సిద్ధమయ్యాడు. కార్తికేయుని వయసు కేవలం 16 సంవత్సరాలు. అయితే ధైర్యం, బలంతో నిండిన పరిపూర్ణ యోధుడు. యుద్ధం మొదలయ్యింది. తారకాసురుని మహాసైన్యం ముందుకొచ్చింది. ఘోరమైన యుద్ధం మొదలయ్యింది. ఆకాశం రక్తపు రంగులు అద్దుకుంది. ధ్వనులతో భూమి కంపించిపోయింది. రథాలు మంటల్లో కాలిపోయాయి. దేవతల రక్తం నేల కారింది. అయినా కార్తికేయుడి ధైర్యం తక్కువ కాలేదు. తారకాసురుడు అనేక మాయలు వేశాడు. ఒకసారి నల్లటి మేఘంలా మారాడు. ఇంకోసారి వేలాది మంది రూపాలలో మారాడు. అయినా వేరు ఆయుధంతో ఒక్క బాణంతో మాయలన్నింటినీ ఛేదించాడు కార్తికేయుడు. యుద్ధం చివరికి వచ్చేసింది. కార్తికేయుడు తారకాసురునిపైన శక్తివంతమైన బాణాన్ని విసిరాడు. ఆ బాణం అతని హృదయాన్ని చీల్చి రక్తపు మడుగుల్లోకి నెట్టేసింది. దేవతలు ఉత్సాహంగా తారకాసురుని సంహారంతో దేవతలు విముక్తులయ్యారు. లోకానికి మళ్లీ ధర్మం వచ్చింది. దేవేంద్రుడు తన సింహాసనాన్ని తిరిగి పొందాడు. ఋషులు మరియు మునులు యజ్ఞాన్ని మళ్లీ ప్రారంభించారు. దేవతలందరూ కార్తికేయునికి నమస్కరించారు. శివపార్వతులు సంతోషంతో తన కుమారుణ్ణి ఆశీర్వదించారు. అంతా సంతోషంలో ఉన్న సమయంలో సురపద్ముడు ప్రవేశించాడు.
సురపద్ముడు తారకాసురుని సోదరుడు. అతడు దైత్యరాజుగా సముద్ర తీరంలో స్వర్ణమయ నగరాన్ని నిర్మించాడు. అసఖ్యాకమైన దైత్య సైన్యాన్ని కలిగి ఉన్నవాడు. తన సోదరుడి వదను తెలుసుకున్న సురపద్ముడు కోపంతో రగిలిపోయాడు. తన ఆధిక్యతను నిలుపుకునేందుకు కార్తికేయునిపై మహాయుద్ధానికి సిద్ధమయ్యాడు.